హలో, మేము మా పొలం దగ్గరకు వచ్చినాము చాలా రోజుల తర్వాత, రోజులు కాదు సంవత్సరాల తర్వాత కదా. నువ్వు వచ్చినా ఎప్పుడైనా ఇక్కడికి?
మరి బియ్యం బియ్యం
ఇవేంటివి? బియ్యమా? బియ్యమా ఇవి?
బియ్యంలానే
బియ్యంలాగా ఉన్నాయా?
ఏంటిది?
చూడు, ఇవి వడ్లు.
తినను బియ్యమా?
తినద్దు, ఇప్పుడు పొలంలో నాటాలి ఇవి.
హలో, బియ్యమా?
బియ్యం ఇవి నాటితే వరి వచ్చి మళ్ళీ బియ్యం వస్తుంది. ఇదేం చెట్టు తెలుసా?
ఏంటిది?
ఇది చెప్పు, ఇదేం చెట్టు?
అది తంగడి పువ్వు ఉంటుంది చూడు.
తంగేడు పువ్వు. తెలంగాణది స్టేట్ ఫ్లవరు తంగేడు పువ్వు. ఫస్ట్ మనకు బతుకమ్మకి మనం ఫస్ట్ ఇదే పువ్వు పెడతాం, ఎల్లో కలర్ ఉంటుంది కదా అది.
అది మెయిన్ కదా.
ఇది కంపల్సరీ పెడతారు అన్నమాట. చూడు, అది ఇప్పుతాడంట తాత. మంచిగా వచ్చిందా మొలక?
అవును, తినవచ్చు.
తింటావా?
తినవచ్చు చెప్పు.
ఇదా? తినొచ్చు. ఇవి బియ్యం అయినాక తినాలి.
మరి
ఇట్లనే తింటావా?
కాదు, మరి ఇప్పుడు ఏమైనా
అవి మొలకలు వచ్చినాయి. వడ్లు 2 days నీళ్ళలో నానబెడితే ఇట్లా మొలకలు వచ్చినాయి. ఇప్పుడు దీన్ని పొలంలో చల్లుతారు.
పొలంలో చల్లితే ఎన్ని రోజులకి మొలకలు వస్తాయి?
ఎన్ని రోజులకు వస్తాయి అడుగు తాతని.
నేను అడుగు,
నువ్వు కదా తెలుసుకోవాలి, నాకు తెలుసు.
చెప్పు.
ఎన్ని రోజులకు వస్తుంది నారు?
120.
120 డేస్కి వస్తుందంట
మరి బియ్యం
నారు. నారు నెలకి రాదా?
4 నెలలకు.
మొత్తం అదైతే అదొక 3 నెలలు, ఇదొక నెల, ఒక 4 నెలలకి మనకి రైస్ వస్తుంది. వడ్లు వస్తాయి. వడ్లు తీసుకెళ్ళి మళ్ళీ మెషిన్లో వేసుకోవాలి, అప్పుడు రైస్ వస్తుంది. అప్పుడు నువ్వు తింటావు, అవునా? తింటావు అన్నం? అన్నం తింటావు నువ్వు?
ఇక్కడ అలుకుడు చేస్తున్నాం అన్నమాట. అలుకు చేయడం అంటే మీలో ఎంతమందికి తెలుసు చెప్పండి? ఈ సంవత్సరానికి అంటే ఈసారి వేసే పంటకి కొత్తగా మనం నారు పోసుకునేటప్పుడు ఇలా ఒక 3 లేదా 5 పలుగురాళ్ళను తీసుకొచ్చి వాటినే దేవుడిలాగా భావించి వాటికి పసుపు కుంకుమతో బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత పొలంలోనే మనం ఎక్కడైతే ఆ నారు అది వేయాలనుకుంటున్నామో ఆ పొలంలో ఒక మూలకి ఇలా పలుగురాళ్ళని పెట్టి వాటికి పూలు కూడా పెట్టి మంచిగా అగరబత్తీలు అన్నీ కాల్చి పూజ చేస్తారనమాట.
అగరబత్తీలు ఏదైనా కాల్చిన తర్వాత ఇలా మోదుగాకులు తీసుకొచ్చి ఆల్రెడీ ఇంటి దగ్గరే బోనం అంటాం మేము, బోనం వండుకొని తీసుకొచ్చారనమాట. సో ఆ బోనము నైవేద్యంగా ఇక్కడ పెడతారు. సేమ్ మొత్తం ఇంట్లో దేవుడికి ఎలా అయితే పూజ చేస్తారో అలాగే చేస్తారు. చేసిన తర్వాత మళ్ళీ అదే బోనాన్ని మనం ప్రసాదం లెక్క తింటామన్నమాట. తిన్న తర్వాత అప్పుడు ఇంకా మొలక చల్లడం, వరి పనులు అప్పుడు స్టార్ట్ అయినట్టు కరెక్ట్గా ఈ సంవత్సరానికి ఇది ఆరంభం అన్నట్లు గుర్తు అన్నమాట. ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత మా నాన్న అయితే మొలక చల్లుతున్నాడు. మా నాన్న చల్లుతుంటే మా నాన్నతో పాటు మేము కూడా చల్లుతామని చెప్పేసి మా పిల్లలు ఇద్దరు చెరొక కవర్లో కొంచెం కొంచెం వేసుకొని వాళ్ళు చల్లుతున్నారు. అట్లా చల్లడం అనేది వాళ్ళకు మంచిగా నచ్చిందనమాట. ఎంజాయ్ చేస్తున్నారు ఆ ప్రాసెస్ని. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అని చెప్పేసి నేనేం అనలేదు.
వాడు కూడా జల్లుతాని కవర్లో వేసుకుంటున్నాడు, చెప్తే వినట్లే అస్సలు. ఇంకా చాలులే పద, అదంతా జల్లినాక మళ్ళీ ఫిల్ చేసి కింద వేయొద్దు నాన్న.
అటు చల్లొద్దా?
మేము అబ్జర్వ్ చేస్తుంది అక్కడ ఉండి. అయ్యి అది ఇయ్యాలిగా, అది ఇస్తాగా మళ్ళీ దేంట్లోదేనా అది తీసుకురా పో రిషి, నింపేసిద్దాం.
నా మీద పోస్తున్నా.
ఈయన ఈ పొలాలలో మట్టిలో గడ్డిలో ఈయన నడవడంట, ఈయనను ఎత్తుకోవాలంట.
నువ్వు ఎత్తుకున్నావు కదమ్మా.
నువ్వు ఎత్తుకోమనలేదా నన్ను? అయితే దిగేసే, దిగో. చెప్పు, నువ్వేం చేస్తావు?
గింజలు పెడతా.
ఏం గింజలు పెడతావు?
ఏ గింజలు?
అవేంటివి?
ఆ గింజలు.
పత్తి గింజలా? పత్తి గింజలా? నాటు మరి. అక్కడ ఇక్కడ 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 నాటేది ఆ లైన్లో,
అమ్మాయి లైన్లో నాటొద్దంట, లైన్ సైడ్కి నాటాలంట.
లైన్లోనే. సరే నాటు.
అట్లా నేను నాటుతా. నేను నాటుతా.
ఆగు, వీడేదో చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు? నీకు నచ్చిందా? పెట్టు పెట్టు, కూర్చో. అయ్యో చెయ్యి. పార్ట్స్లలో టమాటో గింజలు అవన్నీ అవన్నీ నాటుతావు కదా, అట్లా అట్లా ఇది కూడా నాటుతున్నావు.
ఫస్ట్ నాటుతున్నా.
ఫస్ట్ నాటు, తవ్వక్కర్లేదు, దీంట్లో వేయి అంతే. ఇప్పుడు నువ్వు ఏం చెట్టు నాటుతున్నావు? దీంతో ఏమొస్తుంది తెలుసా నీకు?
ఆహా, తెలియదు, నాకు తెలియదు.
ఏమొస్తుంది ఈ చెట్టుతోటి తెలీదా? కాటన్ వస్తుంది, కాటన్.
కోటేనా? రాదు,
కాటన్ ఇది. చెట్టు పెద్దగా అయినాక కాటన్ వస్తుంది తెలుసా?
రాదమ్మా.
నువ్వు ఆడుకుంటావు, మళ్ళీ ఏమన్నా క్లీన్ చేస్తావు కదా కాటన్. మళ్ళీ మనం పూజకి వెలిగిస్తాం దీపాలు, అదంతా దీంతోనే, కాటన్తోనే.
అదైతే పోతే పోయినామా?
వాటరు మళ్ళీ రెయిన్ వస్తుంది, రెయిన్ వచ్చినప్పుడు అవి మొలుస్తాయి. ఇప్పటి వరకు తిరిగి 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 అలసిపోయినాం కదా. ఈరోజే నాకు తెలిసి ఎక్కువ నడిచినాం అనుకుంటా. చాలా రోజుల తర్వాత పొలాలలో ఎంతసేపు నడిచింది ఈరోజే. సో ఫుల్ తిరిగినాం, ఇంకా అన్నీ అయిపోయినాయి. అది నారు కోసం వదిలేయడం అంతా అయిపోయిందనమాట.
అమ్మ ఒక 3 అవర్స్ నడిచినామా?
3 అవర్స్ నడిచినామా? నడిచినాం. లాస్ట్కు ఇక్కడ కొట్టం దగ్గర కూర్చున్నాం. కొట్టం అంటే తెలుసా?
లైక్
పశువులను కట్టేయడానికి అది ఉంటుంది కదా.
తేనెటీగ
తేనెటీగను ఇంకంతే, పొలాలలో వచ్చినప్పుడు తేనెటీగలు, తేళ్ళు, పాములు అన్నీ వస్తాయి.
నువ్వు కానీ నేను ఇక్కడ మమ్మీ ఒకసారి ఫస్ట్ టైం నేను ఇక్కడ ఏమంటారు పికాక్ చూసిన.
పీకాక్స్ కూడా వస్తాయి ఇక్కడ. అసలు ఇంకా మేము ఎక్కువ ఎక్కడ తిరగలేదు, జస్ట్ అక్కడ పొలం దగ్గర అక్కడ పోయినాం, వచ్చినాం, కూర్చున్నాం అంతే.
పీకాక్స్ అక్కడ పీకాక్స్. నేను ఇంతకు ముందు చూసిన, ఇప్పుడు చూడలేదు.
చెప్పినా కదా తాత గురించి
తాత 85 ఇయర్స్ అయినా అంత పని చేస్తాడు.
నాకు ఇప్పుడు ఒక
చేస్తున్నాడు.
చిన్న పీకాక్ కనపడింది, మళ్ళా వెళ్ళిపోయింది.
ఎందుకు అవసరమా? ఒక్క నిమిషం నేను మాట్లాడినవా. ఎందుకు అవసరమా వ్యవసాయం బంద్ చేయొచ్చు కదా, చేతనైతలే కదా అంటే అస్సలు వినరనమాట. మీకు అర్థమైంది కదా ఆల్రెడీ ముందు వీడియోలోనే, మేమిద్దరము ఆడపిల్లలమే. సో మాకు బ్రదర్స్ లేరనమాట. అందుకే నాకు ఇప్పుడు చేతనవుతున్నన్ని రోజులు నేను చేసుకుంటా.
అబ్బా నేను
నువ్వు ఉన్నావు నాన్న, అబ్బో నువ్వు ఉన్నావు కదా తాతకి.
నీకు
నాకున్నావా? తాతకి లేవా? తాతకు కూడా నువ్వు చూసుకుంటావు కదా. తాతకి ఏం కావాలంటే నువ్వు కొనిస్తావా?
అది ఎట్లా?
అది ఎట్లా అంటే నాకు కొనిస్తావు కదా, మరి నువ్వు తాతకు కొనిస్తావా లేదా చెప్పు.
డబ్బులు ఇస్తాను నువ్వు కూడా.
నేను డబ్బులు ఇస్తే కొనిస్తావా? సరే ఇప్పుడు అంటే నేను డబ్బులు ఇస్తా, పెద్దగా అయిన తర్వాత నువ్వు జాబ్ చేస్తావు కదా, అప్పుడు నువ్వు కొనిస్తావా చెప్పు. ఇది చూడు నాకు కనిపిస్తలేవు.
లేదు.
కొనియవా? ఎందుకు?
ఇప్పుడు నువ్వు మీ మమ్మీని చూసుకుంటావు, మరి నేను కూడా మా మమ్మీని మా డాడీని చూసుకోవాలి కదా. అంటే అన్నీ కొనాలి కదా. కొన్ని రోజులు అయినాక చేయదు, కొన్ని రోజులు అయినాక తాత ఇంకా ముసలాయన అయిపోతాడు, అప్పుడు చేత కాదు, అప్పుడు నేనే కదా చూసుకోవాలి. అప్పుడు నువ్వు నా తాతకు అన్నీ కొనిస్తావా? ఫ్రూట్స్, ఫుడ్డు, మెడిసిను అన్నీ కొంటావా? చూసుకుంటావా లేదా? ఎవరెవరిని చూసుకుంటావు?
అట్లా తాతని
అట్లా తాతని, ఇంకా నన్ను,
నువ్వు అక్క
అక్కని,
డాడీ
డాడీని,
తోట మా తోటేసు
అమ్మమ్మని, టాటైస్ని కూడా చూసుకోవాలి.
మా ఫిష్ కూడా
పెద్దగా అయినాక నువ్వు మంచి జాబ్ చేసినాక మమ్మల్ని అందరినీ చూసుకోవాలి, ఓకేనా?
ఫిష్ని కూడా.
అట్లా ఎక్కడో ఆపేసిన మధ్యలో వీడు వచ్చి డిస్టర్బ్ చేసినాడు అనమాట. గాలి ఇక్కడ ఏదో సౌండ్ అయితే కొట్టంలో పాములు ఏమైనా వస్తాయేమో అని నాకు భయం. చిన్నప్పుడు నేను ఎప్పుడో స్కూల్లో ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, నేను 2 టైమ్స్ ఇక్కడికి వస్తే నాకు 2 టైమ్స్ పాము కనిపించింది. అప్పటి నుంచి ఇక్కడ రావాలంటే నా భయం, పాములు ఉంటాయేమో అని. ఎప్పుడైనా బయట బయటనే తిరిగి ఈ కొట్టం దగ్గరికి అయితే నేను ఎప్పుడు రాను. ఇప్పుడు సరే ఎండ కొడుతుంది, ఇంకా తిరిగి తిరిగి అలసిపోయినామని చెప్పేసి కొంచెం వచ్చినాం ఇక్కడికి.
మమ్మీ, నేను ఇంతకుముందు ఇక్కడికి వచ్చినప్పుడు అన్నతోని వర్షం పడింది. పడినప్పుడు ఇక్కడ రెండు మంచాలు ఉండే, ఒకటి కాదు రెండు ఉండే. అప్పుడు అక్కడ మంచి పండుకున్నాం తెలుసా.
పడుకో ఇప్పుడు కూడా మంచం ఖాళీనే ఉంది కదా.
2 అవర్స్ పండుకున్నాం మేము. 2 అవర్స్ పండుకున్నాము అన్నాను మమ్మీ.
అదనమాట. ఏదో చెప్తానా, వీళ్ళు మధ్యలో డిస్టర్బ్ చేస్తున్నారు. మేమిద్దరం ఆడపిల్లలమే కాబట్టి అబ్బాయిలు ఎవరు లేరు కదా వాళ్ళని చూసుకోవడానికి. సో అందుకే మా డాడీ ఏమంటాడంటే, నాకు చేతనైనన్ని రోజులు నేను వ్యవసాయం చేస్తా, మాకు అట్లీస్ట్ ఫుడ్ కన్నా మేము పండించుకున్నా చాలు కదా, ఇప్పటి నుంచి మీ పైన డిపెండ్ అవ్వడం ఎందుకు అని అంటాడు. ఎంత చెప్పినా వినడు అనమాట. సో సరే ఇంకా మేము కూడా ఎక్కువ ఫోర్స్ చేయకుండా వాళ్ళకి చేతనైన రోజులు చేసుకొని వెళ్ళే అని చెప్పేసి మేము కూడా సరే ఓకే కంటిన్యూ చేయండి అని చెప్పినాం. అది సంగతి. ఇట్లా ఆడపిల్లలు ఉంటే ఇట్లుంటుంది. మనం చెప్పింది వాళ్ళు వినరు, మన ఇంటికి రమ్మంటే రారు, ఇప్పటి నుంచి వచ్చి మీ ఇంట్లో ఉండాలా అంటారు. అదనమాట సంగతి కదా.
మరి అవి అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి బుండి ఉండి బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుందా చూడు మరి అడుగు అమ్మమ్మని, అమ్మమ్మ మేమైతే మీ ఇంట్లో ఎన్ని రోజులు ఉన్నాం, నువ్వు కూడా మా ఇంటికి వచ్చి ఉండొచ్చు కదా అని అడుగు.
మమ్మీ నాకు ఒక్క డౌట్, అంటే ఇప్పుడు మనం ఒక 2 డేస్ అయినా 2 డేస్ ఫోన్ లేకుండా ఉంటే పిచ్చి బోర్ కొట్టి ఎట్లా అయిపోతాము. వీళ్ళు ఎంత ఒక 50-80 ఇయర్స్ నుంచి అట్లనే ఉన్నారు, వాళ్ళకి బోర్ కొట్టదా?
వాళ్ళకి ఆ లైఫ్ స్టైల్ అలవాటు అయింది నాన్న చిన్నప్పటి నుంచి. మనకు కూడా మరి మేము కూడా చిన్నప్పుడు ఈ ఫోన్లు ఇవన్నీ లేకుండానే కదా పెరిగింది, ఇప్పుడు అలవాటు అయింది అంతే.
ఇప్పుడు ఫోన్
బట్ మేము ఉంటాం.
నా పెద్ద నెయిల్
అదన్నమాట సంగతి. ఈరోజు వీడియో ఇది. పొలం దగ్గరకు వచ్చి బాగా తిరిగి బాగా ఎంజాయ్ చేసిందంట వీడు.
అమ్మ అమ్మ నా పెద్ద నేడు ఉసిపోయింది.
ఓకే, పెద్ద నీళ్ళు. కాకపోతే ఇప్పుడు ఏదో వీళ్ళు వచ్చినారు కానీ ఇప్పుడు ఏం సీజన్ సమ్మర్ కాబట్టి ఏం లేవు.
అక్కొక్కసారి
నార్మల్గా మేము చిన్నప్పుడు వస్తానైతే
అమ్మ అమ్మ నా పెద్ద నేడు
ఓకే, చిన్నప్పుడు మేము వచ్చినప్పుడు అయితే మంచిగా మామిడికాయలు, రేగు పండ్లు, కలింగరకాయలు అంటారు, అవి ఒక కాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి, బల్జ పండ్లు ఏమేమో ఉంటుండే.
ఉసిపోయింది. అంటే అసలు నాకు నేమ్స్ తెలుస్తాయి.
ఏదో ఒక సీజన్కి ఏమేమో ఏదో ఒక కాయలు వస్తుంటే మంచిగా మా డాడీ సాయంత్రం పొలం నుంచి వచ్చేటప్పుడు కొన్ని ఇన్ని కాయలు తీసుకొని వచ్చి ఏ కాయలు ఉంటే అవి నాకు మా అక్కకి అంటే పెద్దమ్మకి నాకి సగం సగం షేర్ చేసి ఇస్తుండే. అట్లా
కొట్లాట అయ్యేదా ఎప్పుడు?
ఏం అవ్వకపోతుండే.
ఎక్కువ నాకు కావాలని.
తాతనే పంచి చెరి సగం ఇస్తుండే. కందికాయలు వస్తే కందికాయలు, పెసరకాయలు వస్తే పెసరకాయలు, పల్లికాయలు అన్నీ ఏ సీజన్కి ఆ సీజన్ అవే మంచి తింటుండే.
నేను కందికాయలు నాకు ఇష్టం. కొన్ని
సీతాఫలాలు అయితే ఫుల్ తింటుంటిమి.
మమ్మీ కందికాయలు ఈ మధ్య ఎప్పుడు తినలేదు నేను.
సో అది ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. వీడియో నచ్చితే ఏం చేయాలి ఇంకా?
లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి.
సబ్స్క్రైబ్
సబ్స్క్రైబ్ అంట, subscribe subscribe.
Do కొంచెం కిందికి రా.
Do like and subscribe.
Do like, share, subscribe.
Do like, share and subscribe.
Okay, bye bye.
Bye. Thank you for watching. Thank you for watching.